అక్కడక్కడ రైతులు యూరియా విషయంలో ఇబ్బంది పడుతున్నట్లు నా దృష్టికి వచ్చింది. ప్రజలందరూ కూడా గమనించాలి. ఇక్కడ కూడా తెలంగాణలో, ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలో ఎక్కడ కూడా యూరియా కొరత లేదు. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో 9,000 టన్నులు, మార్క్ఫెడ్ మరి వారి ఆధ్వర్యంలో 4,000 టన్నుల యూరియా నిజామాబాద్లో మన గోడౌన్లలో స్టాక్ ఉంది. ఇక్కడ ప్రజలందరూ కూడా గమనించాలా, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అయినా మార్క్ఫెడ్ అయినా తయారీదారుల దగ్గర కొనుక్కొని వచ్చి జిల్లా నుంచి మన సొసైటీలకు సరఫరా జరుగుతుంది. సొసైటీ వారు అమ్మి ఆ డబ్బులను మార్క్ఫెడ్కు చెల్లించాలి. కానీ గత 10 ఏళ్ల ఆయంలో ముఖ్యంగా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ రోజు ఉన్నటువంటి సొసైటీ చైర్మన్లు అందరూ కూడా వారి చేతివాటం ప్రదర్శిస్తూ ఎరువులను అమ్ముకొని ఆ డబ్బులన్నీ కూడా కాజేసినటువంటి పరిస్థితిని ఈరోజు నిజామాబాద్ జిల్లాలో, మరి ముఖ్యంగా మన బాల్కొండ నియోజకవర్గంలో నెలకొన్నటువంటి పరిస్థితి. సొసైటీలన్నింటినీ కూడా నిర్వీర్యం చెందినాయి. ఈరోజు నిజామాబాద్ జిల్లాలో 9 సొసైటీలు ఎంక్వైరీ అయితే 8 సొసైటీలు బాల్కొండ నియోజకవర్గం నుంచే ఉన్నాయంటే పరిస్థితి ఏ స్థాయిలో ఉందో ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఈరోజే మార్క్ఫెడ్ నుంచి లిస్టు తెప్పేయడం జరిగింది. ఏ సొసైటీ మార్క్ఫెడ్కు ఎంత బకాయి పడ్డదో ఈ లిస్టులో ఉంటుంది. లిస్టు మీ అందరూ కూడా ఇస్తా. బుస్సాపూర్ సొసైటీ 28,53,000 రూపాయల బకాయి పడ్డది మార్క్ఫెడ్కు. అలాగే చౌట్పల్లి ఎక్కువ డబ్బులు లేవు, కేవలం 4 లక్షల రూపాయలు మాత్రం వాళ్ళు కట్టాల్సింది ఉంది.
అలాగే కమ్మర్పల్లి 15,88,000, మరి పడగల్ వేల్పూర్ మండల్ పడగల సొసైటీ 77 లక్షల రూపాయలు బకాయిలు కట్టాల్సిన పరిస్థితి మార్కెట్ ఉంది. మరి సాబేలు చూసుకున్నట్టయితే 63 లక్షల రూపాయలు బకాయి పడ్డ పరిస్థితి. ఇది కాకుండా సొసైటీ అక్రమాలు జరిగినాయని మొన్ననే ఎంక్వైరీ చేసినటువంటి ఆ బృందము 90 లక్షలకు ఆల్రెడీ నోటీసులు ఇవ్వడం జరిగింది. అంటే ఒక సావెల్ సొసైటీ పరిధిలోనే దాదాపు 1,50,00,000 రూపాయల అవినీతి జరిగిందని మనకు కనిపిస్తుంది ఒక సొసైటీలో. మరి అదేవిధంగా షెట్పల్లిలో 19 లక్షలు. ఇక మనందరూ కూడా తెలుసు తాడారాపూర్ ఎప్పటి నుంచో ఏ పరిస్థితి ఉందో, 82 లక్షలు 71,000 మార్కెట్ బకాయి పడ్డది. మరి వేంపల్లి 65 లక్షలు, ఏర్గట్ల 34 లక్షలు. ఇవి కేవలము ప్రజలందరూ కూడా గమనించాలా. ఏవైతే ఇప్పుడు ఈ రూపాయలని చెప్పినో ఇవన్నీ కేవలం మార్కెట్కు పడ్డ బకాయిలు మాత్రమే. ఇవి కాకుండా సొసైటీలో రుణాలు తెచ్చి డిస్టిక్ కోఆపరేటివ్ బ్యాంక్ ద్వారా ఏవైతే రుణాలు ఇచ్చిండ్రో రుణాల ద్వారా అవినీతి సొమ్ము ఎంత ఉందో ఇంకా తేలాల్సింది ఉంది. ఈ ప్రజాస్వామ్యము రాజ్యాంగ పద్ధతుల్లో ఎంక్వైరీ జరుగుతున్నది. కొన్ని రాజ్యాంగంలో కొన్ని పద్ధతులు ఉన్నాయి, ఆ పద్ధతులే ఎంక్వైరీలు జరగాలి కాబట్టి జరుగుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దీని మీద దృష్టి సారించి అక్కడక్కడ రైతులు ముందుకొచ్చి కంప్లైంట్ ఇస్తే ఈ ఎంక్వైరీ జరుగుతున్నాయి. ఈ ఎంక్వైరీలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఎంక్వైరీ కాదు. ఈ సొసైటీస్లో ఏదైనా ఎంక్వైరీ జరగాలంటే 2/3 అంటే మూడో వంతుల రెండో వంతు పాలకవర్గం సభ్యులు ఒకవేళ ఎంక్వైరీ చేయమని విజ్ఞప్తి చేస్తే ఆ జిల్లా యంత్రాంగం ఎంక్వైరీ చేస్తుంది. లేదా సొసైటీలో ఉన్నటువంటి సభ్యులు 20% మంది, 20% ఉన్నటువంటి రైతులు ఆ సభ్యులు ఎంక్వైరీకి కావాలనుకుంటే మరి వారి కోరిక మేరకు ఎంక్వైరీ జరుగుతాయి. కానీ కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ, ఇంకోరో టీఆర్ఎస్ అసమ్మతి వర్గం ఇస్తే ఎంక్వైరీ జరగనేది ప్రజలు గ్రహించాలి. మరి ప్రజాస్వామ్య బద్ధకంగా ఈ ఎంక్వైరీ జరగాలంటే ఈరోజు ఈ డబ్బులు కడితేనే ఎరువు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. మరి డబ్బులు కట్టకపోతే ఎరువు రాలంటే కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అయితే పక్క సొసైటీల నుంచో అక్కడి నుంచో ఇక్కడి నుంచో అడ్జస్ట్ చేసి జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఈరోజు సొసైటీలకు ఇప్పిస్తున్నారు. ఏదైనప్పటికీ కూడా ఇది కొంత కష్టసాధ్యమైనటువంటి పని. ఒకవేళ ఇటువంటి అవినీతి పరులను మనం మాఫీ చేసినట్టయితే ఈ యొక్క ఇప్పటికే మనుగడ సాధ్యమైన సొసైటీలో ఇక భవిష్యత్తులో సొసైటీ లేకపోతే ప్రజలకు ఎంత ఇబ్బంది అవుతుందో ప్రజలందరూ కూడా గుర్తించి మీరు మీ మీ సొసైటీ పరిధిలోనే ముఖ్యంగా ప్రజలందరూ సంఘటితమై ఇటువంటి అవినీతిని నిలదీసి ఏ విధంగా అయితే విలేజ్ కమిటీలు అన్నింటికి ముందుకు వస్తాయో విలేజ్ కమిటీలను తాగుడుకో దావతులకు బానిసలు కాకుండా మీ పరిధిలోని సొసైటీ చైర్మన్లు కానీ సొసైటీలో జరిగినటువంటి అవినీతిని వెలికి తీయాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తూ, మరి ఖచ్చితంగా ఏదైతే ఈ బకాయిలు ఉన్నాయో ఎంక్వైరీ జరుగుతుంది, కొద్ది ఆలస్యం అవుతుంది. ప్రజాస్వామ్యబద్ధంగా ఇష్టం వచ్చినట్టు చేసేటువంటి పరిస్థితి లేదు. ఎవరు కూడా ముఖ్యమంత్రి కూడా ఇమ్మీడియట్ ఆదేశిస్తే కూడా కోర్టులో పోవు కనుక కొద్ది ఆలస్యం అవుతుంది. రైతులకు యూరియాను సరఫరా చేసేటువంటి బాధ్యత కలెక్టర్ గారు తీసుకున్నారు. అయినప్పటికీ కూడా ప్రజలు విలేజ్ కమిటీ బృందాలన్నీ కూడా సంఘటితమై ఇటువంటి అవినీతి పరులైన చైర్మన్లను మీరు ఒకవేళ నిలదీస్తేనే ప్రజలకు న్యాయం జరుగుతుందనే విషయం బాల్కొండ నియోజకవర్గ తెలంగాణ రాకముందు ఏ విధంగా డ్రిప్పును సబ్సిడీ పైన దాదాపు సబ్సిడీ అంటే ఉచితంగా ఇచ్చినట్టు భావించవచ్చు. ఆ విధంగా తెలంగాణ రాకముందు, టీఆర్ఎస్ ప్రభుత్వం రాకముందు ప్రజలందరూ కూడా ఉచితంగా, దాదాపు ఉచితంగానే సబ్సిడీ అందేది. కానీ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో వీళ్ళ దాహానికి బలైనటువంటి తెలంగాణలో రైతులు అన్యాయం గురైన నిదర్శనం. ఆ 10 సంవత్సరాలు ఒకటి రెండు గ్రామాలకు తప్ప అన్ని గ్రామాలకు డ్రిప్పు నిలిపేయడమే. కానీ ఈరోజు ప్రజాపాలనలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఏదైతే ప్రభుత్వం ఏర్పడిందో ఈరోజు గ్రామాల్లో పార్టీలను చూడకుండా, వర్గాలను చూడకుండా, ఎటువంటి తారతమ్యం లేకుండా, భేదాలు లేకుండా, ఏదో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తేనే డ్రిప్ చేయాలనే ఉద్దేశంతో కాకుండా ఎవరికైతే ప్రజలకు డ్రిప్ అవసరం ఉందో ప్రజలకు, రైతులకు డ్రిప్ను అందిస్తున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం. రైతులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ కూడా ఈ ఏదైతే ప్రభుత్వం డ్రిప్ ఇస్తామని నిర్ణయించి డ్రిప్ సప్లై చేస్తుందో మరి దాన్ని సద్వినియోగం చేయాల్సిందిగా బాల్కొండ నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.